దేశ చరిత్రలోనే ముచ్చటగా మూడోసారి పార్లమెంటు ఎన్నికల బరిలో విజయం సాధించి కేంద్రంలో రికార్డు బద్దలు కొట్టిన ఏకైక ఘనుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీనేనని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ మల్లెబోయిన అంజీ యాదవ్ అన్నారు. నేడు దేశవ్యాప్తంగా వెలువడుతున్నటువంటి ఫలితాలను దృష్టిలో పెట్టుకుని కోదాడ పట్టణంలోని అంజీ యాదవ్ నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ అంజీ యాదవ్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన నాటి నుండి చూసుకుంటే నెహ్రూ రికార్డును బద్దలు కొట్టి మూడోసారి ప్రధాని అయిన ఘనత నరేంద్ర మోడీదని అన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి.
మోడీ అని అన్నారు. గణనీయంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పుంజుకుందని, అధికార పార్టీకి ధీటుగా ఎంపీ స్థానాలు సాధించడంలో బీజేపీ విజయం సాధించిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గత పాలకులు, ఇప్పుడు పాలిస్తున్న పాలకులు మాయమాటలు ఇక నమ్మే పరిస్థితి లేక బీజేపీకి మద్దతు ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాబోయే 2028 ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారం చేపట్టడం ఖాయమని అన్నారు. దేశంలో మూడోసారి బీజేపీకి ఇంత గణనీయమైన ఏమైనా మార్పు రావడానికి ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన పథకాలకు ఆకర్షితులై ప్రజలు మూడోసారి కూడా పట్టం కట్టారని అన్నారు. ఇటీ కార్యక్రమంలో దేశినేని రాజశేఖర్ నాయుడు, పలువురు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గారికి, అమిత్ షా గారికి, రాష్ట్ర నాయకత్వం కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, ఈటల రాజేందర్ గారికి, డికే అరుణ గారికి, అదేవిధంగా ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా అధికార పార్టీకి ధీటుగా, కాంగ్రెస్కు ధీటుగా భారతీయ జనతా పార్టీ 8 ఎంపీ స్థానాలను ఈరోజు కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక్కటే, దేశ ప్రజలు మొత్తం కూడా ఈ రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, భారతీయ జనతా పార్టీ 2028లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది.